ఇప్పుడు మన ఎమ్మెల్యే భూపాల్ గారి ఆలోచన ప్రకారం కావచ్చు, రేవంత్ రెడ్డి ఆలోచన ప్రకారం కావచ్చు, అతను చెప్పిన నినాదాలు ప్రజలు తీసుకుపోయి ప్రజల లోపల ఏ చైతన్యం తీసుకురావాలో, ఎలాంటి సంక్షేమ పథకాలు అందిస్తున్నారో ప్రజలు చెప్పుకుంటూ.
ఎక్కువ టైం లేదు, మాట్లాడదాం, ఇద్దరు ఉంటారు, మాట్లాడదాం. దయచేసి ఇంకోటి ఏంటంటే మీరు అందరూ కూర్చోండి. రవి, మీరందరూ కూడా మీ గ్రామాల లిస్టులు
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్జర్వర్గా వచ్చేసినటువంటి శివకుమార్ గారికి మరి వేదిక పైన
పాలిస్తూ నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు ఒకరినొకరు సమన్వయపరచుకుంటూ.
ఆదేశాల మేరకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం మరి ఇంతకుముందు పార్లమెంట్లో చేసిన వాక్యాలు అమిత్ షా అంటే ఈ రాజ్యాంగాన్ని తుప్పుపట్టింది, దీన్ని మార్చాలా, ఏదేదో వాగుతున్నారు బీజేపీ వాళ్ళు. మరి దానికి చెంపపెట్టుగా మరి ఏఐసిసి ఏర్పాటు చేసినటువంటి ఈ పాదయాత్రకు మరి ఆ పాదయాత్ర గురించి మాట్లాడుకోవడానికి మనం పెట్టుకున్న మీటింగు మరి అందరూ వచ్చి సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి జై బాపు మహాత్మా గాంధీ, జై బాపు అంటే మహాత్మా గాంధీ, జై భీమ్ మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే జై భీమ్, సంవిధాన్ జై సంవిధాన్ అంటే మరి ఆనాటి రాజ్యాంగ రచయిత రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగం పేరు పెట్టబడ్డది పరిస్థితి. అదే మరి 75 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పాలించింది. మరి ఏ విధమైనటువంటి మత ఉద్దేశాలు లేకుండా, మతతత్వాలు లేకుండా కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని మరి ఇంకా బదనాం చేయాలన్న ఉద్దేశంతో బీజేపీ వాళ్ళు చేస్తున్న వాక్యాలు వీటిని తిప్పికొట్టవలసి ఉంది. మరి మనం కూడా 2వ తారీఖు నుంచి పాదయాత్ర నిర్వహించాలి. ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రతి వాళ్లకు కాంగ్రెస్ పార్టీ గురించి వివరించి మరి అందరినీ ఐక్యమత్యం చేయవలసిందిగా మరి ఉద్దేశం ఈ పార్టీ ఈనాడు పెట్టుకు.
ప్రేమించే వాళ్ళు, ప్రజాస్వామికులు ప్రతి ఒక్కరు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్న బీజేపీ వారిని మనం వ్యతిరేకించే అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగానే మన జాతీయ అధ్యక్షులు ఖార్గే గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమం విజయవంతం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన తప్పక ఉంది. దీన్ని మనం అందరం కలిసికట్టుగా చేయాలి. ఎందుకంటే దేశం మొత్తం జరుగుతుంది కానీ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి భారతదేశంలోనే కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడ ఇక్కడ చేయని విధంగా మన తెలంగాణ జరగాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, టీపీసీ అధ్యక్షులు మహేష్ అన్న గారు చాలా చొరవ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.